అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా AndhraPradesh ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దివ్యాంగుల సంక్షేమానికి సంబంధించి ఇంద్రధనస్సు పేరుతో 7 వరాలను ప్రకటించారు. దీంతో పాటు ఇటీవలే అంధ మహిళల ప్రపంచ కప్ క్రికెట్ పోటీల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులందరికీ కూడా భారీ నజరానాలు ప్రకటించినట్టుగా తెలుస్తోంది. ఇక అంధ మహిళల క్రికెట్ జట్టు సభ్యులు కరుణ్ కుమారి, దీపిక దేశం గర్వపడేలా రాణించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచారని సీఎం చంద్రబాబు అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున కరుణ కుమారికి 15 లక్షల రూపాయల నగదు, ఇంటి నిర్మాణానికి సహాయం అందిస్తామని ప్రకటించారు. మరో క్రీడాకారిణి దీపికకు 10 లక్షల రూపాయల ప్రోత్సాహకం, ఇంటి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. వారి కోచ్ అజయ్ కుమార్ రెడ్డికి 2.50 లక్షల నగదు బహుమతిని ప్రకటించారు. ఇదే వేదికపై ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ACA తరపున అంధ మహిళల క్రికెట్ జట్టుకు 10 లక్షల చెక్కును గొట్టిపాటి హర్షవర్ధన్, ACA తరపున కరుణకుమారికి మరో 10 లక్షల చెక్కును సీఎం అందజేశారు.
విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, ఎంఎస్ రాజు గారు, చైర్మన్ గుడిపూడి నారాయణ స్వామి గారు, చైర్మన్ కోటేశ్వరరావు గారు, ఈరోజు మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా బ్రహ్మాండంగా ఆడి ప్రతిభావంతుల కాంపిటీషన్లో సక్సెస్ చూపించిన స్ఫూర్తిదాతలు ఇద్దరు మన దగ్గర ఉన్నారు. ఒకటి కరుణకుమారి, రెండు కుమారి దీపిక. వీళ్ళిద్దరిని చూస్తే జాతి గర్వపడే విధంగా బ్రహ్మాండంగా ఆడి ఒక స్ఫూర్తిని నింపారు. వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. వీళ్ళు కాకుండా ఈరోజు అర్జున్ అవార్డు గ్రహీత అజయ్ కుమార్ రెడ్డి గారు, వేదిక పైన కలెక్టర్ గారు, సెక్రటరీ గారు, అదే మాదిరిగా అజయ్ జైన్ గారు, సూర్యకుమార్ గారు, లక్ష్మీ షా గారు, లక్ష్మీ నరసింహం గారు, రవీంద్ర బాబు గారు, శ్రీ రామసుబ్బయ్య గారు, అందరికి కూడా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనందరం కూడా ఒక పవిత్రమైన కార్యక్రమానికి ఇక్కడ సమావేశమయ్యాం. ప్రపంచమంతా అంతర్జాతీయ ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకునే సందర్భంలో మనం ఇక్కడ సమావేశమై మనందరం వారికి అండగా ఉంటామని చెప్పడమే కాకుండా వారిని పూర్తిగా ప్రోత్సహించడానికి ఇక్కడ మనం సమావేశమయ్యామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దివ్యాంగులు ఎప్పుడూ బలహీనులు కాదు, వాళ్ళు విభిన్న ప్రతిభావంతులు. నాకు ఒక నమ్మకం, నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఏదో దివ్యాంగులుగా చూడకుండా, లేదు వాళ్ళు ఏం చేయలేరని వాళ్ళని ఎప్పుడు కించపరచకుండా నేను ఎప్పుడూ ఒకటే ఆలోచించాను, వాళ్ళని విభిన్న ప్రతిభావంతులుగా చూడడానికి, వాళ్ళని పూర్తిగా సహకరించడానికి నేను ఎప్పుడూ పనిచేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సాంఘిక సంక్షేమం, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా శ్రీ